తదనంతరము సకల దేవతలు వైకుంఠమునకు చేరుకొనిరి. వైకుంఠము భగవంతుడగు విష్ణువునకు పరమప్రియమగు దివ్యధామము. అచట సకల శోభలతో అలరారు భగవంతుని దివ్యభవనము కలదు. దివ్యమగు సరోవరములు దాని అందములను పెంపొందింపచేయుచుండెను. ఆ భవనమునకు నలువైపులా దివ్యములగు చంపక, అశోక, కల్హర, పారిజాత, వకుళ, మాలతి, తిలక, ఆమ్ర, కురువకాది ఫల పుష్పవృక్షములు విరాజిల్లుచుండెను. కోకిలల మధురగానములు వీణులకు విందునరించుచుండెను. మయూరములు నృత్యములు సలుపుచుండెను. తుమ్మెదల ఝుంకారములు సంతోషమును నింపుచుండెను. దివ్య ఉపవనములతో ఆ భవనము అలంకరింపబడి ఉండెను. నంద సునందాది పార్షదులు ఆ స్వామి అన్న అనన్య భక్తులు. వారు శ్రీహరిని స్తుతించుచుండిరి. అచట ఇంకనూ అనేక విశాలమైన భవనములుండెను. అవి మణులతో చెక్కబడినవి, సువర్ణమయములు, చిత్రములతో అలంకృతములై ఉండెను. ఆ సుందర భవనములు ఆకాశమును అంటుచున్నట్లుండెను. ఆ భవనములకు భగవంతుని దివ్యభవనము పూర్తిగా ఆనుకొని ఉండెను. అచట గంధర్వులు గానము చేయుచుండిరి. మనస్సును ముగ్ధమునరించు కిన్నరులు మధుర స్వరములతో ఆలపించుచుండిరి. విష్ణుదేవుని దివ్యభవనము అనుపమ శోభలొలుకుచుండెను. శాంత స్వభావులు ఆదరణీయ ఆదరణీయులగు మునిగణములు వేదపఠనములతో సూక్తులను నుచ్చరించుచుండిరి. భగవంతుని స్తుతియందు నిరతులై ఉండిరి. దీని వలన భగవంతుని ఆ దివ్యభవనము మిక్కిలి ఆనందములతో విరాజిల్లుచుండెను. ఆ సమయమున జయ విజయులను ఇరువురు ద్వారపాలురు బంగారు బెత్తములను చేపట్టి కావలి కాయుచుండిరి. విష్ణు భవనమును చేరగనే దేవతలు వీరినే కలిసిరి. అప్పుడు దేవతలు వారితో పలికిరి, మీ ఇరువురిలో ఎవరైనను ఒకరు భగవంతుడగు విష్ణువు దగ్గరకు వెళ్ళుడు. బ్రహ్మ, రుద్రుడు మొదలగు దేవతలందరూ మీ దర్శనమునకు ద్వారము వద్ద నిలిచిని ఉన్నారని ఆ స్వామికి తెలుపుడు. అచట కేతించిన దేవతల మాటలను విని విజయుడు వారికి నమస్కరించెను. వెంటనే విష్ణు భగవానుని దగ్గరకు వెళ్ళి నమ్రతతో ఇట్లు పలుకసాగాను. దైత్యుల నణచెడి దేవాధిదేవా ప్రభు, సకల దేవతలు వచ్చి ద్వారము కడ ఉన్నారు. బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, యమధర్మరాజు మొదలగు సకల దేవతలు మీ దర్శనార్థము ఆరాటపడుచున్నారు. వారందరూ వైదిక మంత్రముల ద్వారా ప్రభువులను స్తుతించుచున్నారు. విజయుని మాటలను విని రమాపతి భగవంతుడగు విష్ణువు తక్షణమే తన భవనము నుండి వెలుపలికి వచ్చెను. మిగుల ఉత్సాహముతో ఆ స్వామి దేవతలను కలిసెను. దేవతలు అలసి సొలసి ద్వారము వద్ద నిలుచుని ఉండిరి. వారి మనసులందు బాధాతరంగములు ఉప్పొంగుచుండెను. భగవంతుడగు విష్ణువు మిగుల ప్రేమపూరితమైన తన చూపులతో వారిని ప్రసన్నులను చేసెను. అప్పుడు దైత్యులను వధించునప్పుడు దేవాదిదేవుడు భగవంతుడు విష్ణువును వర్ణించిన మంత్రములు వేదములందు కలవు.
వాటితో ఆ స్వామిని స్తుతించుచు దేవతలు ఆ భగవంతునకు ప్రభువుకు ప్రణామములు ఒనర్చిరి. దేవేశ్వర, జగత్ప్రభు, సృష్టి స్థితి సంహారములను లీలగా చేయు దయాసాగర మహారాజా, శరణాగతులమైన మమ్ము కృపాయుక్త చిత్తులై రక్షింపుడు. అప్పుడు విష్ణు భగవానుడు ఇట్లు పలికెను: దేవతలారా, మీ మీ ఆసనములను గ్రహింపుడు, మీ కుశల సమాచారములను తెలుపుడు. అందరూ కలిసి ఇచ్చట కేతించిన ప్రయోజనమేమి? మీరందరూ ఎందుకు ఇంత చింతాక్రాంతులై ఉన్నారు? అందరి ముఖముల మీద ఉదాసీనత ఎందుకు వ్యాపించి ఉన్నది? బ్రహ్మ శంకరులు వెంట ఉండగా ఈ దయనీయ స్థితి మీకెట్లు కలిగెను? వెంటనే మీ కార్యమును తెలుపుడు. అప్పుడు దేవతలు ఇట్లనిరి: మహాప్రభు, దుష్టుడగు మహిషాసురుడు మమ్ములను గొప్ప కష్టముల పాలు చేసెను. వానిని మేమెవరము ఎదిరించలేకున్నాము. వాడు మహాపాపి, చెప్పరానంత దుష్టుడు. వరమును పొంది అభిమానముతో కన్ను మిన్ను కానక ఉన్నాడు. బ్రాహ్మణుల ద్వారా ఇవ్వబడిన యజ్ఞ భాగములను వాడే స్వీకరించుచున్నాడు. దేవతలమైన మేము మిగుల భయభీతులమై పర్వత గుహలలో తలదాచుకొని తిరుగుచున్నాము. మధుసూదన, బ్రహ్మ ఇచ్చిన వరప్రభావమున ఆ దానవుడు అజేయుడై ఉన్నాడు. అందువలన మా కార్యములు మిగుల కఠినమైనవి. మేము మిమ్ములను శరణుజొచ్చితిమి. దానవులను సంహరించు శ్రీకృష్ణ, దేవతలను ఉద్ధరించుటకు మీరే సంపూర్ణ సమర్థులు. దానవుల మాయ ఏదియును మీకు తెలియనిది కాదు. కనుక మహిషాసుర సంహారమునకు మీరే ఏర్పాటు చేయుడు. పురుషులెవ్వరునూ అతన్ని వధించలేరని బ్రహ్మ అతనికి వరమొసగెను. ఎవరైనా స్త్రీ అతనిని వధించునని తలంచినచో అది పూర్తిగా అసంభవమని తోచుచున్నది. కథన రంగంలో ఆ దుష్టుని సంహరించగల శక్తి ఏ స్త్రీ యందు కలదు? ఆ మహిషాసురుడు పరమనీచుడు. అంతేకాక వరదాన ప్రభావముతో వాని విశృంఖలత మితిమీరుచున్నది. భగవతి పార్వతి, లక్ష్మి, శచీదేవి, శారదాదేవి వీరిలో ఎవరూ ఆ దుష్టుని వధించ సమర్థులగుదురు. కనుక భూభారమోహించడి ప్రభు, భక్తులను దయతో చూచుట మీ స్వభావమే కదా. దైత్యుడెట్లు వధింపబడును అను విషయమును చక్కగా ఆలోచింపుడు. దయచేసి దేవతల కార్యమును సఫలము చేయుడు. విష్ణు భగవానుడు దేవతల మాటలను వినెను. అప్పుడు ఆ ప్రభువు ముఖము చిరునగవుతో నిండి చిరునగవుతో నిండినట్లుండెను. ఆ స్వామి వారితో ఇట్లు పలకసాగెను: ఇది పూర్వకాలపు విషయము. మేము కూడా మహిషాసురునితో యుద్ధము చేసితిమి. కానీ వాడు మరణించలేదు. ఇప్పుడు సకల దేవతల తేజస్సుతో మిగుల సౌందర్యవతి, అత్యంత యోగ్యురాలైన ఒకానొక దేవి ప్రకటితము కావలెను. ఆ దేవియే సమరాంగణమున బలముతో అతనిని వధింపగలదు. మహిషాసురుడు వందల కొలది మాయలను సంపూర్ణముగా ఎరిగినవాడు. వరమును పొందుట వలన అతనిలో అంతులేని అభిమానము చోటు చేసుకొన్నది. మన అందరి సామూహిక శక్తి యొక్క అంశతో ఒకానొక దేవి ప్రకటమగుట నిశ్చయము. అతనిని చంపుటలో ఆమెయే సఫలమగును. మీరందరూ మీ మీ శక్తులను ప్రార్థించుడు. మీకు తోడుగా మీ పత్నులు కూడా ప్రార్థనయందు భాగస్వామినులగుదురు. తత్ఫలితముగా సకల శక్తుల తేజోరాశుల రూపమున ఒక మహోత్కృష్టమైన శక్తిశాలిని దేవి ప్రకటమగును.
తదుపరి రుద్రుడు మొదలగు మేమందరమును సమస్త దేవతలును మా వద్దనున్న త్రిశూలాది పరమదివ్య ఆయుధములను ఆ దేవికి సమర్పించెదము. తదనంతరము సంపూర్ణ తేజస్సుతో బలసంపన్నురాలైన ఆ దేవి రకరకములైన ఆయుధములను గైకొని ఆ దురాచారి, మదోన్మత్తుడు, నీచుడు అయిన రాక్షసుని తప్పక సంహరించును. దేవాధిదేవుడు భగవంతుడగు విష్ణువు అట్లు పలికి మౌనము వహించెను. అప్పుడు బ్రహ్మదేవుని శరీరము నుండి ఒక అద్భుతమైన తేజఃపుంజము ప్రకటమయ్యెను. మిగుల ప్రకాశమానమైన ఆ తేజము మిగుల దుస్సహ దుస్సహమై ఉండెను. దాని వర్ణము ఎరుపై ఉండెను. పద్మరాగమణులను తలపించు ఆ తేజస్సు యొక్క అవయవములన్నీయు మిగుల సుందరములు, కొంత శైత్యము కొంత ఉష్ణమును కలిగి ఉండెను. అనేకములగు కిరణములు ఆ శోభను ఇనుమడింపచేయుచుండెను. మహారాజా, దీని తర్వాత భగవంతుడగు శంకరుని శరీరం నుండి ఒక అద్భుతమగు విశాల తేజస్సు ఆవిర్భవించెను. గౌరవర్ణముతో శోభలొలుకు ఆ తేజస్సు తీక్షణమై మిగుల భయంకరముగా తోచుచుండెను. ఎవ్వరునూ దానిని చూడలేకపోవచుండిరి. అది దైత్యులకు మిగుల భయము గొల్పినది, దేవతలకు సౌఖ్యమును చేకూర్చునదై ఉండెను. దాని ఆకారము అత్యంత వికృతముగా ఉండెను. తమోగుణము రూపుదాల్చినట్లు పర్వతాకారమును పోలి ఉండెను. ఇంతలో వేరొక తేజోరాశి విష్ణువు శరీరము నుండి బయలువెడలెను. శ్యామవర్ణముతో అత్యంత ప్రకాశవంతమై ఉండెను. సత్వగుణ ప్రధానమై విలసిల్లుచుండెను. తదుపరి ఇంద్రుని దేహము నుండి దుర్నిరీక్షమై అలౌకికమైన తేజమొకటి ప్రభవించెను. సకల శక్తులతో కూడిన ఆ తేజమందు సమస్త గుణములు విద్యమానములై ఉండెను. అటులనే వరుణుడు, కుబేరుడు, యమధర్మరాజు, అగ్నిదేవుని తనువుల నుండి వేర్వేరు తేజములు ప్రకటములయ్యెను. ఇవే కాక ఇతర దేవతల దేహముల నుండి కూడా తేజములు ఆవిర్భవించెను. అందరి విగ్రహముల నుండి వెలువడిన తేజస్సులు ఒకచోట కూడెను. అవన్నీ కలిసి దేదీప్యమానమైన తేజఃపుంజముగా సమకూరెను. ఆ తేజోరాశి మిగుల విలక్షణమై ఉండెను. రెండవ తేజఃపుంజమగు హిమాలయమే ఎదుటికి వచ్చెనా అన్నట్లుండెను. అందరును చూచుచుండగానే దేవతల ఆ తేజోరాశి ఒక పరమ సౌందర్యవతి స్త్రీగా పరిణ పరిణతమయ్యెను. ఆ స్త్రీ అందరిలోనూ శ్రేష్ఠురాలు, విలక్షణమైనది. ఆమెను చూసి అందరూ ఆశ్చర్యచకితులైరి. ఆ దేవియే భగవతి మహాలక్ష్మి అయ్యెను. ఆమెలో సత్వ, రజ, తమో గుణములు మూడును విద్యమానములై ఉండెను. సకల దేవతల తేజస్సులతో ప్రకటమైన ఆ దేవి పదునెనిమిది భుజములతో విరాజిల్లుచుండెను. ఆమె మువ్వన్నెలతో అలలా అలరారుచుండెను. అఖిల విశ్వమును సమ్మోహితము చేయు స్వాభావిక గుణము ఆ దేవికి ఉండెను. స్వచ్ఛమైన ముఖశోభతో నల్లని నేత్రములతో విరాజిల్లుచుండెను. పెదవులు రెండును ఎర్రదనముతో శోభలొలుకుచుండెను. మహిషాసురుని వధించుటకై ఆ దేవి దేవతల దేవతల తేజోరాశులతో ప్రకటమయ్యెను.
పదునెనిమిది భుజములతో శోభలొలికిడి ఆ దేవి అవసరమును బట్టి వెయ్యి భుజములతో వెలుగొందుచుండెను. జనమేజయుడు ఇట్లడిగెను: మహానుభావుడవగు మునిశ్రేష్ఠుడవగు వ్యాసమహర్షి, మీరు సర్వజ్ఞాన సంపన్నులు. భగవన్, దేవతల శరీరముల నుండి ప్రకటమైన దేవి చరిత్రను విస్తృతముగా వివరింపుడు. సమస్త దేవతల తేజస్సు ఏకమై దేవి ఏ రూపమున పరిణితమయ్యనా లేక వేర్వేరు రూపములయ్యనా? ముఖము, నాలుక, కన్నులు మొదలగు భేదములతో గల అంగములను ఒకచోట చేర్చి ఒక విగ్రహమును రూపొందించెదరు. వ్యాసమహర్షి, ఏ ఏ దేవతల ఏ ఏ శక్తులతో దేవి ఏ ఏ అద్భుత అంగములు ప్రాదుర్భవించెనో విశదముగా తెలుపుడు. దేవతలు దేవికి సమర్పించిన ఆయుధములను, ఆభరణ ప్రసంగములను క్రమముగా మీ ముఖారవిందము నుండి వినుటకు ప్రబలముకు కోరిక కలదు. బ్రాహ్మణోత్తమ, మీ ముఖముల నుండి ముఖకమలం నుండి జాలువారిన భగవతి మహాలక్ష్మి చరిత్ర అమృతతుల్యమై మధురమైనది. దానిని పదే పదే పానమునరించుచున్నను నా మనస్సుకు తనివి తీరదు. అప్పుడు సూతుడు ఇట్లు చెప్పెను: మహారాజగు జనమేజయుని వచనములను విని సత్యవతీ నందనుడగు వ్యాసుడు అతనిని సంతుష్టపరచుచు మధురస్వరముతో ప్రవచనమును ఆరంభించెను. ఇట్లు తెలిపెను వ్యాసుడు: రాజా, నీవు మిగుల భాగ్యశాలివి. కురుశ్రేష్ఠ, దేవి యొక్క శ్రీ విగ్రహ రూప విషయక ప్రసంగమును నేను నా బుద్ధికి తోచిన విధముగా విస్తృతముగా నీకు తెలిపెదను వినుము. స్వయముగా బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు, ఇంద్రుడు కూడా ఏ కాలమునందును ఆ దేవి స్వరూపమును వర్ణించలేరు. అట్టి ఎడల వర్ణించనాతరమగున ఆ దేవి రూపమెట్టిది, ఎటులుండును, ఏ ఉద్దేశముతో ఆమె ఆవిర్భావము జరిగెను, దీనినంతయును నేనెట్లు తెలుపగలను? సమస్త దేవతల శక్తులతో ఆ భగవతి రూపెందన రూపొందెనని మాత్రమే నేను చెప్పగలను. వస్తుతః ఆ దేవి నిత్యస్వరూపగా సదా విరాజమానురాలై ఉండును. దేవతల అభీష్టమును నెరవేర్చు కార్యభారమును శక్తికి మించినదయ్యను. అప్పుడు ఆ దేవి సకల శక్తులతో ఏకరూప అయ్యెను. నటుడు ఒకడైనప్పటికీ జనులకు ఆహ్లాదమును కలిగించుటకు రంగస్థలమున రకరకములైన వేషములను ధరించును. అట్లే ఆ దేవియును సమయానుకూలముగా నానా రూపములను ధరించుచుండెను. ఆ దేవి భగవతి వాస్తవమునకు నిర్గుణ రూపము లేనైదే లేనిదైనప్పటికీ దేవతల కార్యమును సిద్ధింపచేయుటకు ఆ దేవి లీలగా సగుణ రూపమును ధరించును. కార్యనిర్వహణకు అనుగుణముగా ఆ దేవి నామములేర్పడును. ఆ దేవి యొక్క గౌణనామములన్నీ ధాతువు యొక్క అర్థమునకు సంబంధించి ఉండెను. రాజా, తేజోరాశుల చేత భగవతి మనోహర రూపము ప్రకటమయ్యెను. నా బుద్ధికి తోచిన విధముగా దానిని వర్ణించెదను. భగవానుడగు శంకరుని తేజముతో ఆ దేవి ముఖకమలము రచింపబడెను. శ్వేతవర్ణముతో సుశోభితమైన ఆమె ముఖమండలము విశాలమై మనోహరమై విలసిల్లుచుండెను. యమరాజు తేజస్సు చేత భగవతి శిరమునందలి సుందరమగు కేశ నిర్మాణము జరిగెను. ఆమె కురులు సుదీర్ఘములు, సహజముగా పరిమళములను విరజిమ్ముచుండెను. చిక్కగా నునుపుగా మనోహరముగా మేఘశ్యామ వర్ణములతో అలరారుచుండెను. అగ్నిదేవుని తేజస్సుతో ఆ దేవి మూడు నేత్రములు ప్రకటితములయ్యెను. కృష్ణ రక్త శ్వేతవర్ణములతో ఆ నేత్రములు శోభిల్లుచుండెను. ఆమె సుందరమగు కనుబొమలు సంధ్య యొక్క తేజస్సుతో ఉత్పన్నములయ్యెను. తేజ పరిపూర్ణములైన నల్లని వంపులు తిరిగిన కనుబొమలు కామదేవుని ధనుస్సుల వలె విరాజిల్లుచుండెను. వాయువు తేజముతో ఉత్తమమైన రెండు చెవులను ఉత్త ఉత్పన్నములయ్యెను. అవి అంత పొడవుగాను అంత పొట్టిగాను లేకుండెను. కుబేరుని తేజస్సుతో అత్యంత మనోహరమగు నాసిక ప్రకటితమయ్యెను. దాని ఆకారము మిగుల ఆకర్షణీయముగా ఉండెను. ఆమె నాసిక నూగు పువ్వుల వలె కోమలము మనోహరము. రాజా, ఆమె దంతములు ప్రజాపతి తేజస్సుతో ప్రకటితములయ్యెను. అవి అత్యంత ప్రకాశవంతములై మనోహరములై ఉండెను. అవి కుందముల వలె కొనలు తేలి ఉండెను. సూర్యుని యొక్క తేజస్సుతో మిగుల లాలిమతో కూడిన అధరోష్టములు ప్రకటితములయ్యెను. పైపెదవి స్వామి కార్తికేయుని తేజస్సుతో ఉత్పన్నమయ్యెను. భగవంతుడగు విష్ణువు తేజస్సుతో ఆమె పదునెనిమిది భుజములు ఆవిర్భవించెను. వసువుల తేజస్సుతో ఎర్రని రంగుగల వ్రేళ్లు ప్రభవించెను. చంద్రుని తేజస్సుతో ఉత్తమమైన రెండు వక్షోజములు, ఇంద్రుని తేజస్సుతో మధ్యభాగమగు కటి ప్రదేశము, త్రివళులు ప్రాదుర్భవించిరి. వరుణుని తేజస్సుతో తొండలు జంఘలు రూపొందెను. భూదేవి తేజము నుండి విశాలమైన నితంబ భాగములు ప్రకటితమయ్యెను. రాజా, ఇట్లు తేజో తేజోరాశులతో సుందర ఆకారము కలిగి ఆ దేవి ఆవిర్భవించెను. ఆమె స్వరము అత్యంత మధురము, సర్వ అంగములు మిగుల మనోహరములు, నేత్ర సౌందర్యములు సాటిలేనిది, ముఖము చిరునగవుతో నిండి ఉండెను. మహిషాసురుని ద్వారా పీడింపబడుచున్న దేవతలందరూ ఆమెను చూసి ఆనంద పరవశులైరి. అప్పుడు విష్ణు భగవానుడు సమస్త దేవతలను ఉద్దేశించి ఇట్లు పలికెను. ఇప్పుడు దేవతలందరూ ఈ దేవికి తమ సమస్త ఆభరణములను ఆయుధములను ఒసగెదరుగాక. ఇప్పుడు దేవతలందరూ వెంటనే పరమ తేజస్సంపన్నములైన ఆయుధములను అస్త్రశస్త్రములను తీసి ఆ దేవికి సమర్పించెదరుగాక. భగవంతుడగు విష్ణువు వచనములను విని దేవతలందరూ ఆనందమగ్నులైరి. తమ అస్త్రశస్త్రములను వస్త్రాభరణములను వెంటనే భగవతికి అర్పింపసాగిరి. క్షీరసముద్రుడు ఎర్రని వర్ణము గల ఎన్నడూ నశించని రెండు దివ్య వస్త్రములను అత్యంత ప్రకాశమానమగు ఒక సుందర హారమును దేవికి కానుకగా వసగెను. దానికి తోడు కోటి సూర్యప్రభలను కూడా కించపరచెడి మెరయుచున్న దివ్య చూడామణిని, రెండు కుండలములను, సుందరమైన కడియములను దేవికి సమర్పించెను. అది అత్యంత అద్భుతములైనవి. అనేక రత్నములతో పొదిగిన కేయూరములను కంకణములను ఆ దేవి బాహువులను అలంకరించుటకు విశ్వకర్మ మహదానందముతో కానుకనిచ్చెను. ఆమె చక్కని చరణములందు ధరించుటకు మధుర నిస్వనములు రత్నభూషితములు, సూర్యుని వలె ప్రకాశించు నిర్మలములైన నూపురములను త్వష్ట ఆ దేవికి బహుమానముగా ఇచ్చెను. త్వష్టా మిగుల ఉదార హృదయుడు. ఆయన కంఠహారమును వ్రేళ్లయందు ధరించు రత్నపు టుంగరములను కూడా ఇచ్చెను. వరుణుడు ఎప్పుడునూ వాడిపోని కమల పుష్పములను భగవతికి సమర్పించెను. వైజయంతి అను పేరుతో ఖ్యాతి వహించిన ఆ హారము ఉత్తమ పరిమళములతో పరిపూర్ణమై ఉండెను. వాటి మీద తుమ్మెదలు విహరించుచుండెను. హిమవంతుడు ఆనందముతో ఆమె అధిష్ఠించుటకు బంగారు వన్నె గల చక్కటి సింహమును రకరకములైన రత్నములను సమర్పించెను. ఆ దేవి దివ్యాభరణములతో అలంకృతమై సకల శుభ లక్షణ సమన్వితమై సింహవాహమున సింహవాహనమున విరాజమానురాలయ్యెను. అప్పుడు భగవంతుడగు విష్ణువు తన చక్రము నుండి మరొక చక్రమును ఆవిర్భవింపచేసెను. దానిని దేవి భగవతికి అర్పించెను. ఆ చక్రము రాక్షసులను దునుమాడుటకు సమర్థవంతమై ఉండెను. భగవంతుడగు శంకరుడు తన త్రిశూలము నుండి వేరొక త్రిశూలమును ప్రభవింపచేసి దేవికి దేవికి బహుమతిగా ఇచ్చెను. ఆ ఉత్తమ త్రిశూలము దేవతల భయమును దూరమునరించు శక్తి గలదై ఉండెను. ప్రసన్నాత్ముడగు వరుణుడు తన శంఖము నుండి మిక్కిలి ప్రకాశవంతమైన స్వచ్ఛమైన శంఖమునొక దానిని ఉత్పన్నము చేసి భగవతి సేవయందు సమర్పించెను. అది మిగుల సుందరమై ఉండెను. దాని నుండి నిరంతరము ధ్వని వెలువడుచుండెను. అగ్నిదేవుడు మనస్సు ఆనందముతో వికసించెను. దానవ సైన్యమును సంహరించు క్షమత కలిగిన ఒక శక్తిని, చక్కటి శతఘ్నిని భగవతి ముందుంచెను. పవనదేవుడు బాణములతో నిండిన అమ్ముల పొదిని, ఒక అద్భుతమైన ధనస్సును దేవి కొసగెను. ఆ ధనస్సు శత్రువులకు అగమ్య అగమ్యమై ఉండెను. ధనుష్టంకారము మిగుల తీక్షణమై ఉండెను. ఇంద్రుడు తన వజ్రాయుధము నుండి ఇంకొక వజ్రాయుధమును ఐరావత గజమునకు అలంకరించిన మిగుల సుందరమైనది ఉత్తముగా నినదించు ఒక గంటను దేవికి సమర్పించెను. ప్రాణులను సంహరించు సమయమున ప్రయోగించు కాలదండము నుండి ఒక దండమును సృష్టించి యమరాజు ఆ దేవికి సమర్పించెను. బ్రహ్మ గంగాజలముతో నిండిన దివ్య కమండలమును, వరుణుడు సంతోషముతో ఒక పాశమును ఆ దేవికి నివేదించిరి. కాలుడు డాలును ఖడ్గమును ఒసగెను. విశ్వకర్మ మిక్కిలి పదునైన గండ్రగొడ్డలిని సమర్పించెను. కుబేరుడు మధువుతో నిండిన బంగారు పాత్రను, వరుణుడు మనోహరమైన కమలపుష్ప దివ్యహారమును ఆ దేవి సేవయందు సమర్పించిరి. త్వష్ట ప్రసన్నుడై భగవతికి కౌమోదకి అను గదను కానుకగా ఇచ్చెను. ఆ గదకు నినదించు వందల కొలది ఘంటికలుండెను. దాని ప్రహారముతో శత్రువులు తునాతునకలై నశించెదరు. దానికి తోడు అతడు అనేక విధములగు శస్త్రాస్త్రములను, అభేద్య కవచమును ఆ దేవి కొసగెను. సూర్యుడు జగదంబకు తన కిరణములను ఒసగెను. కళ్యాణప్రదురాలగు భగవతి ఆభరణములతో అలంకృతయే చేతులయందు ఆయుధములను ధరించి విరాజమానురాలై ఉండెను. అప్పుడు త్రిలోకములను ముగ్ధమునరించు ఆ దేవి దివ్యదర్శనము పొంది దేవతలామెను స్తుతింపసాగిరి.